నమస్కారం. నా పేరు కీర్తి అండి. నేను మహబూబ్నగర్ డిస్టిక్ మక్తల్ నుంచి మాట్లాడుతున్నాను. నేను యూట్యూబ్లో చూసి గురుకుల్ యాప్ డౌన్లోడ్ చేయడం జరిగింది. కేవలం టూ హండ్రెడ్ రూపీస్తో ఏ కోర్స్ అయినా మనకు నచ్చిన కోర్సులో జాయిన్ అవ్వచ్చు అని చెప్పినందువల్ల ఒక్కసారి ట్రై చేద్దామని గురుకుల్ యాప్ డౌన్లోడ్ చేశాను. నేనైతే మొదట సంశయించాను, టూ హండ్రెడ్కి ఏం బ్లౌజ్, బయట బ్లౌజే కుట్టివ్వట్లేదు, ఏం నేర్పిస్తారో ఏంటో అని. కానీ ఒక్కసారి ఇంటి దగ్గర నుంచే కదా అన్నట్టు నేను ట్రై చేశానండి. నేను మొదట యూట్యూబ్లో కూడా చాలా ట్రై చేశాను, నాకేం అర్థం అవ్వలేదు. బయట ఒక ఫిఫ్టీన్ డేస్ కూడా వెళ్ళాను కోర్స్లో జా చేద్దాము అనేసి. కానీ ఆ అమ్మాయి ఏం చేసిందంటే నాకు డైరెక్ట్ బ్లౌజ్ చెప్పడం వల్ల అసలు ఏమీ అర్థం అవ్వలేదు. అసలు ఫిఫ్టీన్ డేస్లో కూడా నాకు ఈ ఫీల్డ్ సెట్ కాదు అని నేను గివప్ చేశాను. కానీ గురుకుల్ యాప్కి, సుకన్య మేడంకి, సావిత్రి మేడంకి చాలా చాలా ధన్యవాదాలండి. సావిత్రి మేడం విషయానికి వస్తే మాత్రం చాలా బాగా చెప్తారు మేడం, చాలా ఓపికగా. మొదట బేసిక్ నుంచి, టేప్ నుంచి మనకు బ్లౌజ్ స్టిచ్చింగ్ వరకు కూడా మేము సిక్స్టీ మెంబర్స్ అడిగే ప్రతి క్వశ్చన్ని చాలా ఓపికగా సమాధానాలు చెప్పిందండి. మొదట paper cutting, after that board, తర్వాత బ్లౌజ్ కటింగ్, ఇలా మూడు విధాలుగా అర్థం కాని వారికి మళ్ళీ మళ్ళీ చెప్పేదండి. మనం ప్రొఫెషనల్గా తయారవ్వాలంటే మేడం చెప్పింది కరెక్ట్గా మనం వాయిదా వేయకుండా మోర్ ప్రాక్టీస్ చేయాలండి. చాలా ఓపికగా శిష్యులని ప్రొఫెషనల్గా తయారు చేసేది ఒక గురువు మాత్రమే. అందులో మా సావిత్రి మేడంని నేను ఫస్ట్ ప్లేస్లో నిలబెడతానండి. నిజంగా మేడం అయితే చాలా ఓపికగా అస్సలు విసుక్కోకుండా చెప్పేది. చాలా చాలా ధన్యవాదాలు సావిత్రి మ్యామ్.